ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 19వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం బలమును అనుగ్రహించు దేవుడు, బలమును అనుగ్రహించు దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం 18వ కీర్తన 32, 33 వచనాలు. నాకు బలము ధరింపజేవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమును నడిపించేవాడు ఆయనే. ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయించినాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలిపించినాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరు ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? ప్రతి దినం కూడా ఈ వర్తమానం వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డారా, మా కోసం మీరు ప్రార్థన చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే మాకు దయచేసి మాకు తెలియచేయండి. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనకు బలము ధరింపజేయవాడు ఆయనే అంట. దేవుని బిడ్డారా, మనము ఈ లోకంలో ఎన్ని ఉపయోగించినా మనకు బలము ప్రభు దగ్గర నుంచి వస్తుంది. నాకు బలము ధరింపజేయవాడు ఆయన, నా కాళ్లను జింక కాళ్ళ చేయించినాడు, ఎత్తైన స్థలంలో నిలుపుచున్నాడని దావీదు భక్తుడు రాస్తున్నాడు. ప్రభు తనకు బలమును అనుగ్రహించాడని, చురుకుగా గెంతగలిగే సామర్థ్యాన్ని ఇచ్చాడని, అడుగును స్థిరపరిచాడని మరి ఈ యొక్క దావీదు భక్తుడు చెప్తున్నాడు. కొండ గొర్రె ఎత్తైన కొండలకు ఎక్కుటకు తగిన సామర్థ్యం చేత నింపబడినట్లు తాను కూడా అసాధ్యమనిపించే వాటిని ప్రభు కొరకు సాధించినట్లు సామర్థ్యం చేత నింపబడ్డాడు. ధీరత్వమును గురించి ఒక బాలుడు ఈ విధంగా నిర్వచించాడు. ఎత్తైన ప్రాకారమును దాటుచు ఆ పనిని ఇష్టపడే ధీరత్వమని అన్నాడు. ఇలాంటి ధైర్యంతో కూడినటువంటి ఆ నరాన్ని, ధీరత్వమును మరి శక్తిని, బలాన్ని దేవుడు తన సేవ కొరకు పిలువబడిన వారికే దేవుడు అనుగ్రహిస్తాడు. సాధారణంగా మనుషులే దేవుని శక్తితో నింపబడినప్పుడు అసాధారణమైన కార్యాలు చేస్తూ ఆయనను సేవించడం గురించి మనం చరిత్రలో ఎప్పటికప్పుడు చదువుతూనే ఉంటాం. తన ప్రజలకు దేవుడు అనుగ్రహించిన వాగ్దానం చూడండి. పురుగు వంటి యాకోబు, స్వల్ప జగనమగు ఇశ్రాయేలు భయపడకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని ఆ యెహోవా సెలవిచ్చినాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే, కక్కులు పెట్టబడి పదును గల క్రొత్తదైన నురిపిడి మ్రానుగా నిన్ను నియమించినాడు. నువ్వు పర్వతంలో నూర్చుదు, వాటిని పొడి చేదు, కొండలను పొట్టువలి చేదు అని యెషయా గ్రంథం 41 అధ్యాయం 14, 15 వచనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డారా, ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. ఆ దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, మీకు బలంపరిచి మీకు సహాయం చేస్తాడని మరి వాక్యం ద్వారా మనం చూస్తున్నాం.
చేతులకు యుద్ధము నేర్పిస్తాడని కూడా ఈ 34 వచనంలో మనం చూస్తున్నాం. నా చేతులకు యుద్ధం చేయ నేర్పేవాడు ఆయనే, నా బాహువులు ఇత్తడి విల్లుని ఎక్కుపెట్టును అంటాడు. సాధారణంగా మనకంటే ఉత్తమమైన తలాంతులను కలిగిన వారితో పోల్చుకొని మనం నిరుత్సాహపడుతూ ఉంటాం. నాకు ఏ విధమైన తలాంతులు లేవు, నాకు ఏ విధమైన చదువు లేదు, నేను సేవించలేనని కొందరు చెప్పడం మనం వింటూ ఉంటాం. దేవుని పరిచర్యలో సహజ సిద్ధమైన తలాంతులు సామర్థ్యాలు మంచివే కానీ అవి ఉంటేనే కానీ సేవ చేయలేమని కాదు. ఒకవేళ నీకు తలాంతులు లేకపోయినా దేవుడు నిన్ను ఆత్మ సంబంధమైన వరంతో నింపి నిన్ను వాడుకొనగలడు దేవుని బిడ్డ. దేవుని పరిచర్యకు అవసరమైన నేర్పు ప్రియ ప్రభువే అనుగ్రహిస్తాడు. నువ్వు నేడే ప్రభుకు నేను నిన్ను అప్పగించుకో, నిరుత్సాహపడవద్దు. నేను నా పరిస్థితి ఇలాగ అయిపోయిందని కృంగిపోవద్దు దేవుని బిడ్డ. సొలొమోను ఇశ్రాయేలు మీద రాజుగా నింపబడిన తర్వాత తన లోటును గ్రహించి ప్రార్థించాడు. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకంగా హృదయం దయచేయమని మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 9వ వచనంలో చూస్తున్నాం. ఈ ప్రార్థనకు దేవుని జవాబును కూడా గమనించండి. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు అనుకూలమాయను. బుద్ధి వివేకములు గల హృదయం నీకు ఇచ్చుతున్నాను, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఏమన్నా అడగకపోయినాను నేను వాటిని కూడా నీకు ఇచ్చుతున్నానని ఆ మొదటి రాజు గ్రంథం 3వ అధ్యాయం 10 నుంచి 13 వచనాల్లో ప్రభువారు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, నీకు జ్ఞానం లేదని, సరైన వివేకం లేదని, అయ్యా ఐశ్వర్యం లేదని నీవు బాధపడుతున్నావేమో, ఆ నేడే ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధి మొరపెట్టు. ప్రభు దగ్గర నువ్వు అడుగు, ఆయన జ్ఞానాన్ని అడిగి ఆయన జ్ఞానం కోసం, ఆయన వివేకం కోసం, ఆయన ఆలోచన కోసం కనిపెట్టి దేవుని బిడ్డ. యేసు ప్రభు పేతురు ఆంద్రేయుని పిలిచినప్పుడు నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలుగా చేయదని చెప్పాను. మన అసమర్థత కారణంగా దేవుని పిలుపు నుండి మనం పారిపోలేము. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేస్తూ అంటాడు ఈ యొక్క 18వ కీర్తన 39వ వచనంలో. ఆ చివరిలో నేను నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలుగు చేయవాడని 50 వచనంలో మరి దావీదు భక్తుడు చెప్పి ముగిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మన శ్రమ నుండి విడిపించడంలో రహస్యం ఏంటంటే ఆయన మనకిచ్చిన పిలుపుని బట్టి మనల్ని బలపరచడంలోని రహస్యం ఏమంటే నన్ను గొప్ప చేయుటకు క్రిందికి వంగితి అంటాడు ఆ 35వ వచనంలో. ఇది దేవుని కృపను తెలియజేస్తుంది. దేవుడు తన కృపను బట్టి మన శ్రమల్లోనూ పిలుపులోను మనకు సహాయం చేస్తున్నాడు. యెహోవా మార్గం నేను అనుసరించినాను, దోషక్రియలు నేను చేయనొలకుంటినని ఆ భక్తుడు రాస్తున్నాడు. అతడు దేవుని అనుసరించిన కోరుకుని పాపమును దూరంగా ఉన్నాడు. క్రీస్తు ప్రభువులో మనకు పాప క్షమాపణ, దేవునితో సహవాసం వాగ్దానం చేయబడివి. ఆయన సహాయం వల్ల మనం దేవునికి అనుకూలంగా ఆయన మార్గం అనుసరించగలం. ఇటువంటి భక్తి మార్గమునకు మనం పిలువబడుతుంది. ఈ మార్గంలో ఉన్నప్పుడు మన శ్రమలందు దేవుని విడుదల అనుభవించగలం. మనకు అందించబడిన పిలుపునందు ఆయన శక్తి నిరూపించబడుతుంది. కనుక దేవుని బిడ్డ, ఈ వాగ్దానాలు పెట్టుకొని ప్రభు సన్నిధిలో బలం పొందు, ధైర్యం తెచ్చుకో, ప్రభుల ముందు సాగు.
దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ నాయన మరి ఈ వర్తమానాన్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రి వారి హృదయవాంఛలు తీర్చని ప్రభా నీకు వందనాలు. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడే స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించి వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారు వారు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి నాయన క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకు చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.